అమరావతి అసెంబ్లీలో రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి yanamala ramakrishnudu తొలి budget పద్దుని ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విజన్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో నిర్దేశించుకున్న లక్ష్యాలను ఈ budget ప్రతిబింబిస్తుందని అన్నారు. అభివృద్ధిని వేగవంతం చేసేందుకు రాజధానిని అమరావతికి తరలించామని అన్నారు. అమరావతిలో తొలిసారి budget ప్రవేశపెడుతున్నామని గుర్తు చేశారు. పరిపాలన అమరావతికి రావడం వల్ల ఆర్థిక అభివృద్ధి జరుగుతుందని అన్నారు. ముఖ్యాంశాలను ఒకసారి చూస్తే మొత్తం budget ఒక లక్ష యాభై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కోట్లు, రెవెన్యూ వ్యయం ఒక లక్ష ఇరవై ఐదు వేల తొమ్మిది వందల పదకొండు కోట్లు, పెట్టుబడి వ్యయం ముప్పై ఒక్క వెయ్యి ఎనభై ఏడు కోట్లు, పన్నుల ఆదాయం ఎనభై రెండు వేల ఎనిమిది వందల యాభై ఐదు కోట్లుగా అంచనా. బడ్జెట్లో కేంద్ర పన్నుల వాటా ఇరవై తొమ్మిది వేల నూట ముప్పై ఎనిమిది కోట్లు, బడ్జెట్లో రాష్ట్ర పన్నుల వాటా యాభై మూడు వేల ఏడు వందల పదిహేడు కోట్లు, పన్నేతర ఆదాయం ఐదు వేల తొంభై రెండు కోట్లు, కేంద్రం ఇచ్చే నిధుల అంచనా ముప్పై ఏడు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్లు, ఎక్సైజ్ ఆదాయం ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు కోట్లు, సేల్స్ ట్యాక్స్ ఆదాయం ముప్పై తొమ్మిది వేల మూడు వందల ఇరవై ఒక్క కోట్లు, వ్యవసాయ అనుబంధ రంగాలకు ఎనిమిది వేల ఏడు వందల తొంభై కోట్లు, గ్రామీణ అభివృద్ధికి పద్దెనిమిది వేల మూడు వందల నలభై మూడు కోట్లు, రైతు రుణమాఫీకి ముప్పై ఆరు వేల కోట్లు, సాగునీటి రంగానికి పన్నెండు వేల ఏడు వందల డెబ్బై కోట్లు, విద్యుత్ రంగానికి నాలుగు వేల రెండు వందల డెబ్బై నాలుగు కోట్లు, రవాణాకు ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు, వైద్య ఆరోగ్య శాఖకు ఆరు వేల ఐదు వందల డెబ్బై నాలుగు కోట్లు, సాధారణ విద్యకు పంతొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఏడు కోట్లు, సాంకేతిక విద్యకు ఏడు వందల ఇరవై ఎనిమిది కోట్లు, నీటి పారుదల పారిశుద్ధ్య రంగానికి పదిహేను వేల డెబ్బై ఐదు కోట్లు, సంక్షేమ రంగానికి పదకొండు వేల మూడు వందల అరవై ఒక్క కోట్లు, రాజధాని అభివృద్ధికి ఒక వెయ్యి అరవై ఒక్క కోట్లు, పౌర సరఫరాల శాఖకు రెండు వేల ఎనిమిది వందల కోట్లు, తాగునీటి సరఫరా పారిశుద్ధ్యానికి ఒక వెయ్యి నలభై తొమ్మిది కోట్లు, హోంశాఖకు ఐదు వేల రెండు వందల ఇరవై ఒక్క కోట్లు, సాంస్కృతిక శాఖకు డెబ్బై ఎనిమిది కోట్లు, క్రీడలు యువజన సర్వీసుల శాఖకు ఏడు వందల ఇరవై ఎనిమిది కోట్లు, గృహ నిర్మాణ శాఖకు ఒక వెయ్యి మూడు వందల ఇరవై ఆరు కోట్లు, కాపు కార్పొరేషన్కు వెయ్యి కోట్లు, బ్రాహ్మణ కార్పొరేషన్కు డెబ్బై ఐదు కోట్లు, క్రైస్తవ కార్పొరేషన్కు ముప్పై ఐదు కోట్లు, సామాజిక భద్రత సంక్షేమ పింఛన్లకు ఒక వెయ్యి ఏడు వందల ఎనభై తొమ్మిది కోట్లు, పర్యావరణ శాఖకు నాలుగు వేల ఎనిమిది వందల పదమూడు కోట్లు, కార్మిక ఉపాధి కల్పనకు నాలుగు వందల అరవై ఎనిమిది కోట్లు, ఖనిజాభివృద్ధి శాఖకు ఒక వెయ్యి ఆరు వందల అరవై ఐదు కోట్లు, పశుగానాభివృద్ధికి ఒక వెయ్యి నూట పన్నెండు కోట్లు, మత్స్య శాఖకు రెండు వందల ఎనభై రెండు కోట్లు, పారిశ్రామిక శాఖకు రెండు వందల ఎనభై ఆరు కోట్లు.